హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ముఖ్యమంత్రి chandrababu naidu గారు 1995 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజు నుంచి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా, ఎంతటి డెవలప్మెంట్ చేసినా, ఆ డెవలప్ చేసిన దానికి ఆయన క్రెడిట్ రాకపోయినా, ఆ క్రెడిట్ వేరే వాళ్ళు దొబ్బేసినా నవ్వుతూ సరదాగా సెటైర్లు వేస్తూ ఏం తమ్ముళ్ళు అని మాట్లాడుతూ ప్రతి సభలోనూ అభిమానుల్ని ఉరకలెత్తించేలా మాట్లాడడం ఆయన యొక్క ప్రత్యేకత. ఇప్పటికీ ఆయన మాట తీరు అలానే ఉంది, ఎక్కడా కూడా ఆయన మాట మారలేదు. ఆంధ్రాలో కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తూ ఎప్పటికప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్ పత్రికలు కూడా ఆయన గురించి రాశారు. ఇప్పటి తరం బహుశా దీన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఒకప్పుడు రాజకీయ నాయకులు అంటే ఎన్టీ రామారావు గారి తర్వాత chandrababu naidu గారు, మధ్యలో రాజశేఖర రెడ్డి గారు కొంత ఫ్యాన్ బేస్ ఏర్పడింది. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే అభిమానులు రెండుగా చీలిపోయారని మనం చెప్పుకోవచ్చు. ఇదైతే వాస్తవం. ఎందుకంటే ఆంధ్రాలో అంతకుముందు వన్ సైడ్ వారే ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత chandrababu naidu గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫ్యాన్స్ అనేది చీలిపోయారని చెప్పి 95 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ టైంలోనే ఆంధ్రాకి ఎన్నో కొత్త కొత్త ప్రాజెక్టులు అయితే తీసుకొచ్చారు. IT రంగాన్ని డెవలప్ చేశారు. IT రంగాన్ని హైదరాబాద్ తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేశారని చెప్పుకోవచ్చు. బిల్ గేట్స్ గారి అపాయింట్మెంట్ 10 నిమిషాలు తీసుకొని దాన్ని 40 నిమిషాలు చేసి IT రంగం గురించి మాట్లాడి మా ఆంధ్రాలో పెట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి ప్రపంచ స్థాయిలో IT రంగం పేరు చెప్పుకుంటున్నారంటే హైదరాబాద్కి chandrababu naidu గారే కారణం. కొంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే నిజం. ఆ తర్వాత chandrababu naidu గారు కొన్నిసార్లు ఫెయిల్ అయ్యారు. అంటే ఫెయిల్ అవటం అంటే తన పరిపాలనలో కాదు, లేదా ప్రజల మద్దతు పొందడంలో కాదు, తాను చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రొజెక్ట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారు. రాజకీయ ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడంలో కూడా సిబిఎన్ ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. లేదంటే ఆయనకి 2004 తర్వాత ఓటమి రాదు, రావాల్సిన అవసరం కూడా లేదు. ఆ తర్వాత అప్పుడు 95లో గెలిచిన వ్యక్తి కంటిన్యూషన్గా ఎప్పటివరకు ముఖ్యమంత్రిగా ఉండే అవకాశాలు ఎందుకు కోల్పోయారంటే తాను చేసినటువంటి ఆవిష్కరణలు, తెచ్చినటువంటి ప్రాజెక్టులు, పెట్టినటువంటి పథకాలు జనాల్లోకి తీసుకెళ్లడంలో ఫెయిల్ అయ్యారు. అట్ the same time శత్రువులు కూడా ఈయన చేయలేదు అని ప్రొజెక్ట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. సో అట్లా ఆయనకు ఓటమి ఎదురైంది కొన్నిసార్లు. అలాంటి వ్యక్తి ఓడిపోయారంటే చాలామంది నమ్మలేదు. సరే ఏదో జరిగింది ఓడిపోయారని అనుకున్నారు. కానీ ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పటికీ జనాల గుండెల్లో అలానే ఉన్నాయి. మొట్టమొదట ఇప్పుడు ఈరోజు మనం ఏదైతే గ్యాస్ బండ్లు, ఉచిత సిలిండర్లను మాట్లాడుకుంటున్నామో అవి ఆయన అప్పట్లోనే దీపం పథకం కింద సబ్సిడీలో ఇచ్చారు గ్యాస్ బండ్లు. ఆ తర్వాత రైతు బజార్లు తీసుకొచ్చారు. మార్కెట్లో మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూరగాయలు అమ్మేసి రైతుల దగ్గర నుంచి తెచ్చి వీళ్ళు ఎక్కువ రేట్లకు అమ్మి అప్పుడు దళారీ వ్యవస్థ నడుస్తున్న టైంలో వినియోగదారులకు కూరగాయలు సరైన రేట్లకి అందక ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటే ఆ పరిస్థితి లేకుండా రైతుల నుంచి నేరుగా వినియోగదారులకు అందేలాగా రైతు బజార్ల స్కీమ్ తీసుకొచ్చింది ఫస్ట్ chandrababu naidu. ఆ తర్వాత కూరగాయ ధరలు కొద్దిగా నేల మీదకి వచ్చి వినియోగదారులకు అందాయి. ఇట్లా జన్మభూమి కార్యక్రమాలు, డ్వాక్రా మహిళలు, ఇటువంటి ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో Andhra Pradesh లో కొత్త ఒరవడి తీసుకొచ్చారు. స్కూల్స్లో కూడా ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేశారు. ఇప్పటికీ మనం మాట్లాడుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కితే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కరెక్ట్గా పనిచేస్తారని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది నిజమా కాదనేది మీరు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే కొంతమంది ముఖ్యమంత్రులు ఎక్కినప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కరెక్ట్గా పనిచేయరు, భయం ఉండదు, భక్తి ఉండదు, లంచాలు తీసుకుంటారు, విచ్చలవిడిగా ఆఫీసులు, గవర్నమెంట్ ఆఫీసులు అంటే నిద్రపోతారు. ఉద్యోగం మనం ఈ మధ్య కొన్ని మీమ్స్లో కూడా చూస్తూ ఉంటాం. గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే అర్హత ఏం కావాలంటే నిద్రపోవడం రావాలి. అలాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఉంటే జరగదు అనేది కొంతమంది మాట. ఆయన ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు Andhra Pradesh ని తిరిగి మళ్ళీ యథావిధి రూపానికి తీసుకురావడానికి చాలా ఫాస్ట్గా పనిచేస్తారు. హుద్హుద్ తుఫాన్ వచ్చి వైజాగ్ మొత్తం ఆగమైపోయినప్పుడు ఆయనే అక్కడ బస చేసి ఏదో హోటల్లో ఉండి ఒక 4-5 రోజులు తర్వాత వైజాగ్ని యథావిధిగా తీసుకురావడానికి చాలా కష్టపడ్డాం. చాలా కష్టపడ్డాం అంటే ఆయన ఏం దిగి పనిచేయడు. అంటే కొంతమంది అనుకునేది ఏంటంటే ఆయన ఏం దిగి పని చేశారా అంటాడు. పని చేసేవాడు కన్నా చేపించేవాడే ఇంపార్టెంట్. 200 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళే స్పోర్ట్స్ బైక్ కూడా బండి మీద ఉన్న వ్యక్తి తోలితేనే ముందుకెళ్ళుద్ది. అట్లానే రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలు కూడా ఆ నడిపించే వ్యక్తిని బట్టే ముందుకెళ్తాయి. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి తయారు చేసినటువంటి విమానం కూడా దాన్ని నడిపే వ్యక్తి కావాలి, లేదంటే ముందుకు పోదు. అట్లే Andhra Pradesh ని సమర్థవంతంగా నడిపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని చాలామంది రాజకీయ నిపుణులు తెలియజేస్తారు. అయితే ఇందాక నేను అన్నట్టు ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడంలో సిబిఎన్ ఫెయిల్ అయ్యారు. ఎగ్జాంపుల్ 2014 to 19 మొట్టమొదటి విభజిత Andhra Pradesh కి ముఖ్యమంత్రి ఆయన. ఆ టైంలో Andhra Pradesh విడిపోయినప్పుడు ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి? ఇద్దరు అన్నదమ్ములు విడిపోయి ఆస్తి మొత్తం పెద్ద అన్నకి వెళ్ళిపోయి ఏమీ లేకుండా తమ్ముడు బయటకు వచ్చిన తర్వాత ఆ తమ్ముడు కుటుంబాన్ని ఎలా నడుపుకురాగలడు? ఆర్థికంగా ఇబ్బందులు పడతాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన సీఎం అయ్యారు. అయిన తర్వాత రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ కొన్ని కంపెనీలు తెస్తూ ఆర్థికంగా Andhra Pradesh ని కొంచెం, అప్పుడు మన కేంద్రం సపోర్ట్ కూడా లేదు, ఆర్థికంగా Andhra Pradesh ని పైకి తీసుకెళ్దాం అనుకునే టైంలో ఎలక్షన్ వచ్చి 2019లో ఓడిపోయారు. మూలిగే నక్క మీద తాటికే పడినట్టుగా అయిపోయింది పరిస్థితి. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడం, ఆయనకి పరిపాలనా దక్షత లేకపోవడం, పరిపాలనా విధానం కుదరకపోవడం, ఆ ఎమ్మెల్యేలు కూడా సరైనటువంటి అవగాహన లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని పొగడడానికి మాత్రమే నియమించుకున్నట్టుగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత 2024 ఎలక్షన్లో గెలిచారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఎన్నో సంస్కరణలు చేస్తూ Andhra Pradesh ని అభివృద్ధి వైపుగా నడిపిస్తున్నారు అనడానికి ఆయన యొక్క పనే నిదర్శనం. ఇప్పటికీ కూడా 18 గంటలు పనిచేస్తారంట చంద్రబాబు నాయుడు. మేబీ ఇవాళ ఉన్నటువంటి 20-24 సంవత్సరాల వ్యక్తి కూడా 18 గంటలు పనిచేయలేడు. 75 సంవత్సరాల వయసులో ఆయన పనిచేస్తున్నాడంటే మామూలు విషయం కాదు. ఆయన యూత్కి ఇన్స్పిరేషన్ అని చెప్పు. అయితే 28 సంవత్సరాల వయసులోనే ఆయన ఎమ్మెల్యే అయ్యారు. చంద్రగిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్ ఇస్తే ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత అదే క్యాబినెట్లో సినిమా మరియు టూరిస్ట్ మంత్రిగా కూడా పనిచేశారు. 28 సంవత్సరాలు అంటే ఇప్పుడు జీవితంలో స్ట్రగుల్ అవుతూ ఉంటారు చాలామంది వ్యక్తులు. ఉద్యోగం లేక, ఉద్యోగాన్ని ఎత్తుక్కుంటూ, మ్యారేజ్ అవ్వక, సరైనటువంటి సదుపాయాలు లేక, చదువు కూడా ఇన్కంప్లీట్, ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారు ఒక 25 to 28, 30 ఆ ఏజ్ ఉన్నవాళ్ళు. కానీ ఆ రోజుల్లో ఆయన 28 ఇయర్స్కే ఎమ్మెల్యే అండ్ మంత్రి, మామూలు విషయం కాదు. అయితే అలాంటి వ్యక్తి తర్వాత కోనసీమ తుఫాను వచ్చినప్పుడు కూడా చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఫండ్స్ తేవడంలో సక్సెస్ అవుతారు. ఫస్ట్ ఆయన ఒక పిలిపిస్తే వేల మంది డబ్బున్న వ్యక్తులు, ఎన్ఆర్ఐలు, బిజినెస్ మ్యాన్లు, సినిమా వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు ఫండ్స్ ఇస్తారు. అది Andhra Pradesh ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఆయన మాట నమ్మి పెట్టుబడులు పెట్టే వ్యక్తులు ఎలా ఉంటారో, ఆయన ఫండ్ ఇవ్వమంటే ఇచ్చే వ్యక్తులు కూడా అలానే ఉంటారు. బుడమేరు పొంగి విజయవాడ ముంపుకు గురైనప్పుడు వేల మంది నిరాశ్రయులయ్యారు. తిండి లేదు, తాగడానికి నీరు లేదు. అలాంటి సమయంలో హెలికాప్టర్స్ నుంచి ఫుడ్, వాటర్ సప్లై చేశారు. ఆ విజువల్స్ ఇంకా మన మైండ్లోనే ఉన్నాయి. నిన్నటికో మొన్నటికో విజయవాడ బుడమేరు పొంగి సంవత్సరం అయిందని చెప్పి YouTubers, Insta influencers videos release చేస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ చూస్తే చాలా బాధ వేసింది. ఆ టైంలో ఆ హెలికాప్టర్స్తో ఫుడ్ ఇవ్వడం కానీ, వాటర్ ఇవ్వడం కానీ, ఆ తర్వాత బోట్ల మీద వచ్చి ఫుడ్ ఇవ్వడం, వాటర్ బాటిల్ సప్లై చేయడం, అట్లనే ఒక 15 నుంచి 20 రోజులు అక్కడక్కడ అన్నతర్పణలు ఏర్పాటు చేయడం, టెంట్లు వేసి భోజనాలు పెట్టడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ ఆదుకునే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత మునిగిపోయి ఎవరైతే కిందుండి సామాన్లన్నీ మునిగిపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి 25,000 రూపాయల ఆర్థిక సాయం, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి 15,000 రూపాయల సాయం, బండి మునిగిపోతే 3,000 రూపాయల ఆర్థిక సాయం అందించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లోంచి తెచ్చిస్తున్నారని చాలామంది అనుకోవచ్చు. మరి వేరే ముఖ్యమంత్రి ఉంటే ఎందుకు అవ్వదు? ఎందుకు అవ్వదు అంటే, అరే బాబు ఇక్కడ ప్రమాదం జరిగింది, మేము ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు కొంత సహాయం కావాలి అని అడగగానే ఆయన మాట నమ్మి ఇచ్చే వ్యక్తులు ఉండాలి. ఆ దాతలు ముందుకు రావాలి. ఎన్ని వేల కోట్ల రూపాయలు సినిమా వాళ్ళు అయితేనే, బిజినెస్ మ్యాన్లు అయితేనే, ఎన్ఆర్ఐలు అయితేనే ఎంత ఫండ్స్ ఇచ్చారనేది బుడమేరు తుఫాన్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, ఆయన అడుగు పెడితే ఫండ్స్ ఇవ్వని వాళ్ళు లేరు, ఆయన అడిగితే కంపెనీ పెట్టని వాళ్ళు లేరు, ఆయన కోరితే పెట్టుబడి పెట్టను అనేవాళ్ళు లేరు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన కంటిన్యూషన్గా Andhra Pradesh కి సీఎంగా ఉన్నట్టయితే సింగపూర్లో మారేది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మధ్యలో కొన్ని బ్రేక్స్ పడ్డం, కొన్ని అనివార్య కారణాల వల్ల సిబిఎన్ ఫెయిల్ అయ్యి సీఎం అవ్వలేకపోయారు. కంటిన్యూషన్గా ఉన్నట్టయితే ఈరోజు Andhra Pradesh సింగపూర్ని బీట్ చేసేది. నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ ఆయన కంటిన్యూ అవ్వకపోతే, ఈ మాట కొంచెం వినడానికి బాధ అవ్వచ్చు, ఇప్పుడు మళ్ళీ ఆయన కంటిన్యూ అవ్వకపోతే 2029లో రాబోయే అటువంటి ఆ ప్రమాదాలు, ప్రళయాలనే మనం ఊహించలేము. ఎందుకంటే విభజిత Andhra Pradesh అప్పటి సీఎం 2014 అని చెప్పాను కదా, అలాంటి పరిస్థితి ఇప్పటి వరకు ఉంది. ఇప్పుడే కొంచెం మెరుగవుతుంది. 2029లో సిబిఎన్ లాంటి వ్యక్తి లేకపోతే ఏమవుద్ది అనేది మనం ఊహించుకోలేం. ఏషియా వీక్ అనే ఒక పేపర్, ఒక మ్యాగజైన్లో రాసింది ఏంటంటే, 1990లో భారతదేశ భవిష్యత్ నాయకుడు చంద్రబాబు అని రాశారు. ఇది సాధారణమైన విషయం కాదు. చాలామంది ఆయన ప్రత్యర్థులు దీన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. వాళ్ళు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా కొన్ని విషయాలు మనం ఒప్పుకోవాలి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ లాంటి ఒక పథకం తెచ్చింది ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎందుకు చెప్పుకుంటారు? ఎందుకంటే అది ఆయన చేశాడు. మీరు నేను యాక్సెప్ట్ చేయకపోయినా పెద్ద ఒరిగేదేం లేదు. ఖచ్చితంగా అలాంటి కొన్ని సంస్కరణలకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు. అట్లే కొన్ని కొన్ని ఆయన పేరు మీద అట్లా ఉండిపోతాయి. హైదరాబాద్ IT రంగం కానీ, హైదరాబాద్లో కొంత డెవలప్మెంట్ ఆయన పేరు మీద కానీ, లేదా ఇప్పుడు చేయబోతున్నటువంటి కార్యక్రమాలు Andhra Pradesh లో హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కుప్పంకు నీళ్ళు ఇవ్వడం కానీ, అట్లాగే అమరావతి రాజధాని డెవలప్ చేయడం కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఫ్యూచర్లో Andhra Pradesh ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడు గారి పేరు శిలాఫలకాల మీద అలా నిలిచిపోద్ది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ 30 సంవత్సరాలు ఈ రోజుకైనా సెప్టెంబర్ 1న ఇదే రోజు మొదటిసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.